కాంగ్రెస్ నేతల భాష అభ్యంతరకరం, రాహుల్ స్క్రిప్ట్ చదివారని ఆరోపణ, రాహుల్ గాంధీ కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇక్కడ మీకు ఒక వీడియో చూపిస్తాను నేను.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ. నేనంటున్నా మోడీకి, ఏ మోడీ, బీజేపీ మోడీ బ్రిటిష్ వానికే భయపడని కాంగ్రెస్ ఇది, బీజేపీకి ఎంత భయపడుతుంది అనుకున్నావు అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా. మోడీ, అమిత్ షా ఒక కేడీలు. ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కట్టిండు దరిద్రులు. ఈ రోజు ఎక్కడ మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర? ఇవాళ సెంటు భూమి కూడా లేదు, ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇవాళ మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేము అందరం కూడా సభ్యులమే, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. నేను అంటున్నా రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ, నిన్ను తన్ని తరిమేసే రోజులు ముందునే గుర్తుపెట్టుకోండి. రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక.
అది ఇప్పుడు చూడండి, ఈయన అంటాడు, ఫస్ట్ అంటాడు
దేశం కోసం ప్రాణాలు అర్పించిన అంటారు. ఈ వాక్యాలు చేసే అర్హత మీకు లేదు. ఒకప్పుడు తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన దాంట్లో నీ కుటుంబ సభ్యులు కానీ మీ మీకు సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరైనా ఉన్నారా?
రైట్, ఇప్పుడు ఈయన అంటాడు, బండి సంజయ్ అంటాడు, ఈయన మన addanki dayakar, బాబు addanki dayakar నువ్వు ఎమ్మెల్సీ అయ్యి ఇంకా గట్టిగా నెల కూడా కాల, లేకపోతే నువ్వు ఇట్లా గట్టిగా మాట్లాడితే నీకు ఏదన్నా మంత్రి పదవి వస్తుంది అనుకుంటున్నావా? ఎందుకు పాడి కౌశిక్ రెడ్డి దాకా నేను హైలైట్ అవుదాం అనుకుంటున్నావా?
పడి కౌశిక్ రెడ్డి లాగా వెళ్ళిపోదాం అనుకుంటున్నారేమో కానీ
నీకు తెలుసా నువ్వేం మాట్లాడుతున్నావు? చాలామంది నీ స్పీచ్లు బాగుంటాయి, నువ్వు మాట్లాడే మాటలు బాగుంటాయి అని చెప్పి చాలామంది అంటుంటారు. గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై నువ్వు చేసిన వ్యాఖ్యలు ఏ స్థాయికి వెళ్ళినాయో, ఏమైందో, తర్వాత రాజకీయంగా అది మీకు ఎంత రివర్స్ అయిందో మీకు తెలుసు ఆ విషయం.
అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదనేది మర్చిపోవద్దు.
మరోసారి మీరు వచ్చి నెలే అయింది, నెల రోజుల్లోనే అరే మోడీ దరిద్రుడు, ఒరే ఏం మాటలు ఇవి? మీరు రాజకీయంగా ఎన్నైనా మాట్లాడచ్చండి addanki dayakar గారు, గుర్తుపెట్టుకోండి. రాజకీయంగా ఎన్ని విమర్శలైనా చేయండి, ఎన్ని మాటలైనా చెప్పండి మీరు, కానీ అరే ఒరే అని ఒక ప్రధానమంత్రి మాట చాలా తప్పది. మీ పార్టీ అది నేర్పిస్తుందా మీకు? అది ఇంతవరకు చరిత్రలో గతంలో కేసీఆర్ ఎన్నోసార్లు మోడీ విమర్శించాడు, కానీ ఏ రోజు కూడా అరే మోడీ ఒరే మోడీ అని ఎప్పుడు అనలేదు. మన రాష్ట్ర మన దేశ ప్రధానికి మనం గౌరవం ఇవ్వాలి, చాలా అవసరం ఇది. ఖచ్చితంగా మాట్లాడే ముందు ఒక మాట ఆలోచించుకొని మాట్లాడండి. మీకు అధికారం ఎల్లకాలం ఉండదు, ఎల్లకాలం మీరు ఎమ్మెల్సీగా ఉండరు. మాట మాట్లాడే ముందు మీరు ఒక మాట మాట్లాడితే దానికి హుందాతనం ఉండాలి, దానికి ఒక గౌరవం ఉండాలి, దానికి ఒక గుర్తింపు ఉండాలి. అరే మోడీ, ఒరే మోడీ, దరిద్రుడా, ఒక ప్రధానమంత్రి మాడే మాటలు ఇవేనా? addanki dayakar గారు మీరు చాలా గొప్పవాళ్ళు, చాలా బాగా చదువుకున్నారు, మేధావిగా మిమ్మల్ని భావిస్తున్న తెలంగాణ ప్రజలందరూ కూడా. అలాంటి మీ నోటి నుంచి ఇలాంటి మాటలు అంటే ఇలా గట్టి గట్టిగా మాట్లాడితే ఇలా గట్టి గట్టిగా మాట్లాడితే, గట్టి గట్టిగా అరిస్తే మీకేమన్నా మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు ఎవరన్నా? లేకపోతే మీ ఏ దే ఏం ఆశించి చేద్దాం అనుకుంటున్నారు మీరు? మీ పార్టీ కంట్లో పడాలనుకుంటున్నారు మీరు, కరెక్టే. గట్టి గట్టిగా అరిచి మోడీని తిడితే మీకు మంచి మార్కులు పడతాయి అనుకున్నారు, కరెక్టే. కానీ రాజకీయంగా విమర్శించండి మీరు. రాజకీయంగా ఎటువంటి విమర్శన చేయండి, మేము స్వాగతిస్తాం. కానీ మీరు ఇష్టం వచ్చినట్టుగా అరే మోడీ ఒరే మోడీ అని మాట్లాడితే మాత్రం తెలంగాణ ప్రజలే కాదు, తెలంగాణ సమాజం కూడా చూస్తూ ఊరుకోదు. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి.